వీడియో తీ. అన్నా, నువ్వు దాంట్లో కూడా తీ. దగ్గరికి రా. ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, సంఘ సంస్కర్త, మహాత్మా బిరుదాంకితుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారి సతీమణి అయినటువంటి సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై నాలుగవ జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని మన కదిరి డివిజన్ బీసీ సంక్షేమ శాఖ ఆఫీస్ నందు కదిరి డివిజన్ బీసీ సంక్షేమ శాఖ అధికారి అయినటువంటి బాలాజీ సార్ గారి ఆధ్వర్యంలో ఆ సావిత్రిబాయి పూలే గారి జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్నాం. వారికి ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమంలో మన వార్డెన్స్ అయినటువంటి జయరాం రెడ్డి గారు, లీలావతి మేడం, అదేవిధంగా సరస్వతి మేడం, మరి బీసీ ఎస్సీ ఎస్టీ నాలుగవ తరగతి ఉద్యోగ సంక్షేమ రాష్ట్ర గౌరవాధ్యక్షులు కోటకొండ కిష్టప్ప గారు, అదేవిధంగా మన స్టాఫ్ ఆ, శ్రీరాములు, ఓ, పేరు ఉత్తన్న, మరి జయకుమారు, నరసింహులు, సోమశేఖర్, మరి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. మహాత్మా జ్యోతిరావు జ్యోతి పూలే మహాత్మా జ్యోతి పూలే గారు గత రెండు వందల సంవత్సరాల క్రితం మరి అప్పుడున్నటువంటి సాంఘిక ఆచారాలు, మరి సామాజిక స్థితిగతులను బట్టి అగ్రవర్ణ కులాల మీద మరి రాజీ లేని పోరాటాలు చేశారు చేశారు. రెండు వందల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి సమాజంలో చాలా మార్పుల్ని చూశాడు ఆయన. మరి అప్పుడు మహిళల్లో ఉన్నటువంటి ఆ, ఏదైతే వితంతు వివాహం, అదేవిధంగా సతీ సహగమనం మీద పోరాటం మొదలుపెట్టి ఎవరైనా భార్యలు ఆ, భర్తలు చనిపోతే భార్యలు సతీ సహగమనంలో అప్పుడు మరి వాళ్ళు కూడా కాల్చివేసేవారు. అలాంటి దురాచారాలకి అడ్డుకట్ట వేసి మరి వితంతు వివాహాలు కూడా చిన్న చిన్న పిల్లల వయసులోనే పది పన్నెండేళ్ళకే మహిళలకి పెళ్ళిళ్ళు చేసేవారు, ముసలి వాళ్ళని చేసేవారు. అలాంటి దురాచారాలను కూడా మట్టుపెట్టి మరి సాంఘిక చైతన్యం తీసుకొచ్చినటువంటి గొప్ప మహానుభావుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. మరి వారు చేస్తున్నటువంటి గొప్ప కార్యక్రమాల్లో తన భార్యను కూడా తన భార్యను కూడా ప్రోత్సహించి మరి ఆమె కూడా తన భర్త పూలే గారు చేస్తున్నటువంటి విధానంలో సావిత్రిబాయి పూలే గారు కూడా ఎంతో చైతన్యవంతురాలై మరి విద్య ఒక్కటే మరి ఆ చైతన్యం పరిచి మహిళల్లో చైతన్యం తెచ్చి విద్య ద్వారా ఈ సమాజం బాగుపడుతుందని చెప్పి మొట్టమొదటిగా ఆమె తన భర్త ద్వారా విద్య నేర్చుకుంది. తర్వాత ఉపాధ్యాయ వృత్తిని చేపట్టింది. అంటే ఒక మహిళా టీచర్గా అప్పుడు మహిళలు కానీ మహిళల్లో చైతన్యం అనేది కానీ లేదు. సుమారు రెండు వందల సంవత్సరాల కిందట అక్షరాభ్యాసత చాలా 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 తక్కువగా ఉన్న పరిస్థితుల్లో మరి సావిత్రిబాయి పూలే గారు తన విద్య నేర్చుకుని సమాజానికి మహిళలకి విద్యను అందించినటువంటి గొప్ప మహిళా శిరోమణి సావిత్రిబాయి పూలే గారు. మరి సావిత్రిబాయి పూలే గారు మరి విద్య నేర్చుకుని ఎన్నో ఎంతోమంది పిల్లలకి వేలాది మందికి అందించి సుమారు ఆమె యాభై అరవై బళ్ళు అంటే దే పాఠశాలను కూడా నిర్మించి మరి అప్పుడున్న పరిస్థితుల్లో చాలా సంఘసేవ చేశారు. మరి అప్పుడు ఉన్నటువంటి ప్లేగు వ్యాధి అనే ఒక భయంకరమైనటువంటి కలరా వ్యాధితో అది కూడా భయపడకుండా పిల్లలకు సేవ చేసి ఎంతోమంది తన కుటుంబ సభ్యులను పోగొట్టుకున్నా కూడా వాళ్ళు కూడా ఆఖరికి ఆ కలరా వ్యాధిని పడి చనిపోవడం జరిగింది. ఆమె కూడా ఈ విధంగా సంఘ సేవ చేస్తూ మరి మొట్టమొదటి ఉపాధ్యాయ వృత్తి ఉపాధ్యాయురాలుగా మన దేశ కీర్తి గడించినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి సత్యమైనటువంటి సావిత్రిబాయి పూలే గారు ఈరోజు ఆమె ఆశయాలను, వాళ్ళు నడిచినటువంటి ఆశయాలను మనం అందరం కూడా ఈరోజు పునికి పుచ్చుకోవాలని చెప్పేసి ఈరోజు జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నాం. మరి ఈ కార్యక్రమం మన బీసీ సంక్షేమ శాఖ అధికారి అయినటువంటి బాలాజీ సార్ గారి ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోష సంతోషించదగ్గ విషయం అని తెలియజేసుకుంటూ, మన బీసీ ప్రచార కమిటీ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గత పదహైదు సంవత్సరాలుగా చేస్తున్నటువంటి పోరాటంలో అనేక విజయాలు సాధించాం. మన కదిరి ప్రాంతంలో కాలేజీ హాస్టల్ను తీసుకురావడంలోనైతేనేమి, పిల్లల సమస్యలు పరిష్కరించడంలో విషయంలోనైతేనేమి, మరి ఆ సంక్షేమ శాఖలో ఉన్నటువంటి అధికారుల కోసం, పిల్లల కోసం, ఈ యొక్క శాఖ కోసం ఎనలేని కృషి ఎప్పటికప్పుడు చేస్తూ వస్తున్నాం. అయితే బీసీ గురుకుల పాఠశాలలు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక మహిళలకి మరి జెంట్కి ఉమెన్కి కూడా ప్రకటించింది. నెక్స్ట్ బీసీ గురుకుల పాఠశాలలు కూడా తీసుకురావడానికి మా యొక్క సంఘం తరపున రాజీలేని పోరాటాలు చేస్తామని తెలియజేసుకుంటూ, మరి బీసీ హాస్టల్స్లో రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు మౌలిక సదుపాయాలను కల్పిస్తూ బీసీ హాస్టల్స్ మెయింటెనెన్స్ కోసం మరి సపరేట్ ఫండ్ కూడా మరి ఇట్లాంటి కార్యక్రమాలు, జయంతులు, ఉత్సవాలు నిర్వహించుకోవడానికి సపరేట్ ఫండ్ కూడా ఒకటి అలాట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ, మరి ఇప్పుడు ఏదైతే టెక్నికల్గా కొన్ని విషయాలు రాష్ట్ర ప్రభుత్వం మరి ఎఫ్ఆర్ఎస్ ద్వారా, ఫేస్ యాప్ ద్వారా పిల్లల యొక్క అటెండెన్స్ వేయాలని, మరి ఇంతవరకు బయోమెట్రిక్ కూడా మన జిల్లాలో కూడా స్టార్ట్ చేశాం. ఇప్పుడు ఎఫ్ఆర్ఎస్ ద్వారా కూడా పిల్లల సంక్షేమం కోసం మరి అటెండెన్స్లో ఎటువంటి లోపాలు కూడా జరుపుకోకుండా సరిగ్గా నిర్వహించేలాగా చేస్తున్నారు మా అధికారులు అయితేనేమి, జిల్లా అధికారులు అయితేనేమి అందరూ కూడా సహకరిస్తున్నందుకు మరి ఈరోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని పిలిచి ఇంత గొప్పగా జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడానికి కారణమైనటువంటి.